Hi friends, welcome to the Manna ieeja bulls channel. So ఇక్కడ చూస్తున్నారు కదా, కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. వాళ్ళైతే మరి 96,000కైతే అడుగుతున్నారు. ఇంకా పళ్ళు అయితే వేయలేదు. మరి ధర ఎంత చెప్పినారనేది అయితే చూద్దాం.
అడగనా, దగ్గరికి వచ్చి అడుగు. నువ్వు ఆడుంటే నేను ఏం చెప్పాలా? నువ్వు దగ్గర రా. రా, సరే, అడుగు, అడుగు. సరే, అడగను, అడుగు.
సో 1,18,000 అయితే చెప్తున్నారు. అతని 96 అట్లా అడుగుతున్నారు. 96, 86 అడుగుతున్నారు. సో క్లారిటీ ఇందాం.
చూడు, 6.5కి, 7కి నువ్వు తక్కువ ఇస్తావా?
రాదు.
నల్లంగా అరుసుకోపోయి ముందర అరుసుకున్నాడు. వాడు అడుగుతూనే మంచిగా కొన్నాడు.
ఎవరు అన్న?
నందవరం.
నందవరం. పనులు వేసినాయా అవి? ఇంకా వేసలేవా? ఓ, పళ్ళు ఇంకా ఇవ్వలేదు, వేయలేదంట. రైతులా వ్యాపారస్తులా?
రైతనా, నందవరం.
నందవరం రైతు.
గెలి నువ్వు బెండి కట్టి చూపి అంటే ఎలా నువ్వు బెండి కట్టి చూపి.
రెండు దొరుకుతుంది.
అంటే నా బరువు అట్లా కాదు, రాయి పెట్టుకుని భాష్యం చూడప్ప. మన ముని మాట ఏ
బోలు అంటే ఓ, నీ బోలు అవుతుంది. బోలు మధ్య బాయం వచ్చిన బోలు గుంజేస్తాడు కానీ.
మరి వీటి ధర వచ్చేసి 1,18,000కైతే లాస్ట్ ఇస్తా అంటున్నాడు.